కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికలకు యంత్రాంగం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందని ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ కె హరిత తెలిపారు. ఈ ఎన్నికలను పారదర్శకంగా, ప్రశాంతంగా నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే రిటర్నింగ్, సహాయ రిటర్నింగ్ అధికారులకు ఇప్పటికే ప్రత్యేక శిక్షణను ఇచ్చినట్టు తెలిపారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగడానికి రాజకీయ పార్టీలు, ప్రజలు సహకరించాలని కలెక్టర్ కోరారు.
కూడా మన జిల్లా యంత్రాంగం ద్వారా అన్నీ చేయబడ్డాయి. నంబర్ ఆఫ్ వార్డ్స్ ఆసిఫాబాద్లో 20 ఉన్నాయి, కాగజ్ నగర్లో 30 ఉన్నాయి. నెంబర్ ఆఫ్ ఓటర్స్ కూడా I think మీ అందరికీ ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను మీకు తెలిసిన ఫిగర్స్ నేను ఏవి రిపీట్ చేయదలుచుకోలేదు. మనకు ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి, నామినేషన్స్ తీసుకోవడానికి కావాల్సిన సిబ్బంది ఆర్ఓస్ని, ఏఆర్ఓస్ని అందరినీ కూడా నియమించడం జరిగింది. ఇప్పటికే వాళ్ళు వాళ్ళ రెస్పెక్టివ్ నామినేషన్ సెంటర్స్లో ఉన్నారు. ఇంకా అఫ్కోర్స్ I think ఇప్పటికి ఎవరు ఇంకా నామినేషన్ వేయడానికి ఇంకెవరు వచ్చినట్టు లేరు. బట్ మా సైడ్ నుంచి మాత్రం అన్ని ఏర్పాట్లు రెడీగా ఉన్నాయి. Any time people can just walk in and go ahead with nominations. అట్లానే రిజర్వ్లో కూడా మేము పెట్టుకున్నాం. In case of any emergency మాకు వచ్చినా కూడా వాళ్ళ ప్లేస్లో ఇంకా వేరే వ్యక్తులను నియమించుకోవడానికి కూడా వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ కూడా అంతా కంప్లీట్ అయ్యింది. Now they are all ready. అయితే పోలింగ్ స్టేషన్స్కి వచ్చేసరికి ఆసిఫాబాద్లోనేమో 9 లొకేషన్స్లో పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేసాము, 28. అట్లానే కాగజ్ నగర్లో 28 లొకేషన్స్లో 85 పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేసాం. సో అంటే ఒక్క లొకేషన్లో more than one polling station ఉంటుంది. దానికి కావాల్సిన క్లియర్ డిమార్కేషన్ అంతా కూడా మేము చేసి పెట్టాము. ఈ మొత్తం ప్రాసెస్ మన నామినేషన్స్ కానివ్వండి, పోలింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా 100% videography, webcasting, all polling స్టేషన్స్లో 100% webcasting చేయమని మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం కూడా అఫ్కోర్స్ ఇంకా దానికి టైం ఉంది కాబట్టి అన్నీ చేస్తాం. ఈవెన్ నామినేషన్ ప్రాసెస్ అంతా కూడా టోటల్ 100% వీడియోగ్రఫీ కింద జరుగుతుంది. అంటే ఎవరికి ఎటువంటి రేపు అనుమానం వచ్చినా, అలిగేషన్స్ వచ్చినా కూడా వెరిఫై చేసుకోవడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. అట్లానే పోలీస్ వారి తరపు నుంచి మనము ఎఫ్ఎస్టీ మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని కొలాబరేషన్తో ఎఫ్ఎస్టీస్ ఏర్పాటు చేసాం. ఆల్రెడీ ఫంక్షనల్ స్టాటిక్ యూనిట్స్ కూడా ఆల్రెడీ ఫంక్షన్. నేను సాయంత్రం నుంచే I mean మనకు షెడ్యూల్ అనౌన్స్ అయిన వెంటనే వాటిని కూడా స్టార్ట్ చేసేసాము. ప్రతి ఈచ్ మున్సిపాలిటీలో 2 ఎస్ఎస్టీస్, ఒక్కొక్క ఎఫ్ఎస్టీ ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఇందాక పొద్దున ఈ సమావేశం కన్నా కొంచెం ముందు మనము ఆల్ పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్తో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకి మెయిన్ ఎన్నికల ప్రవర్తన నియమావళి గురించి, లేదా ఎక్కడైనా వయలేషన్స్ జరుగుతుంటే ఎట్లా కంప్లైంట్ చేయాలి, వాళ్ళకి వచ్చిన అనుమానాలన్నీ కూడా మేము నివృత్తి చేయడం జరిగింది. అండ్ వాళ్ళ కోఆపరేషన్ కూడా కోరడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ కూడా మీకు తెలుసు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నాయి. ఆసిఫాబాద్లో ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ అది tribal welfare లేదు, సోషల్ వెల్ఫేర్ అది.
Tribal welfare TTWR.
తర్వాత కాగజ్ నగర్లో డిఏవి లక్ష్మీపత్ సింగానియా పబ్లిక్ స్కూల్, ఈ రెండు కౌంటింగ్ అండ్ రిసెప్షన్ సెంటర్స్ మనము నేను ఇక్కడ ఆసిఫాబాద్లో విజిట్ చేశాను. కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడెక్కడైతే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ ఆల్రెడీ చేయమని చెప్పాను. కాగజ్ నగర్ ఇంకా నేను రేపు విజిట్ చేస్తాను. ఎస్పీ మేడం గారు అక్కడ ఆల్రెడీ చూసి నెసెసరీ ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మనకి ఇచ్చున్నారు. మీకు 24/7 అంటే రౌండ్ the clock complaint చేయడానికి, పోల్ వయలేషన్స్ కానీ ఇంకేమన్నా అట్లాంటివి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ గురించి కంప్లైంట్ చేయడానికి ఒక toll free number, I mean ఒక dedicated number, call center number కూడా I think చాలా న్యూస్ పేపర్స్లో ఇవాళ మీరు పబ్లిష్ చేశారు. మీకు మళ్ళొకసారి ఆ నంబర్ కావాలంటే we can repeat it, 85844365. So round the clock, ఇదేదో మార్నింగ్ 10 to 5 ఉండేది కాదు, round the clock any something comes up మేమందరం కూడా అవైలబుల్ ఉంటాము. ఎనీ టైం మమ్మల్ని అయినా కాంటాక్ట్ చేయొచ్చు, లేదా కాల్ సెంటర్కి చేయొచ్చు, లేదా పోలీస్ వారి నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. సో ప్రస్తుతం అయితే ఎక్కడెక్కడ రిజర్వేషన్ ఎలా ఉంది అనేది కూడా అది పబ్లిక్లో ఉన్న సంగతే. సో ఈవెన్ వార్డ్ ఎక్కడైతే నామినేషన్స్ తీసుకుంటున్నారో అక్కడ కూడా మేము డిస్ప్లే చేస్తాం, ఎక్కడ ఏ కన్ఫ్యూజన్ లేకుండా. ఈ వార్డ్ నంబర్ అనగానే చేయాల్సి వస్తే వాళ్ళకి కావాల్సిన నీటి సదుపాయం కానీ, కూర్చునేటట్టు ఆ టెంట్స్ అరేంజ్మెంట్ అంతా కూడా that is all in place. So అంటే రీసెంట్గానే పంచాయతీ ఎలక్షన్ జరిగాయి. మా సిబ్బంది అంతా కూడా చాలా ఎఫిషియెంట్గా పనిచేసి చాలా ప్రశాంతంగా ఎన్నికలన్నీ కండక్ట్ చేశారు. ఈ ఎన్నికలు అంతకన్నా బాగా ఇంకా పోలింగ్ శాతం పెంచే ప్రయత్నం కూడా మేము చేస్తూ ఉన్నాం. ఎన్నికలు కండక్ట్ చేయడమే కాదు, అర్బన్లో యూజువల్గా కొంచెం మనకు ఓటర్ అపతి ఉంటుంది కాబట్టి ఇక్కడ మేము ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ దానికి కూడా అన్ని ఆదేశాలు ఇచ్చాము. కొన్ని సెంటర్లలో పోలింగ్ స్టేషన్స్ చేంజ్ అయినాయి. అక్కడ స్పెసిఫిక్గా మేము వాళ్ళకి బూత్ లెవెల్ ఆఫీసెస్ కానీ లేదా ఆ లోకల్ ఆఫీసెస్కి చెప్పి వాళ్ళకి అవేర్నెస్, ఎందుకంటే వాళ్ళకి పోలింగ్ స్టేషన్ ముందులాగానే ఉందనుకొని పాత ప్లేస్కి వెళ్తే వాళ్ళకి అక్కడ ఉండదు, మళ్ళీ వాళ్ళు ఇంకేం వేస్తాంలే ఓట్ అని చెప్పేసి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎస్పెషల్లీ ఎక్కడైతే పోలింగ్ స్టేషన్ షిఫ్ట్ అయిందో అక్కడ తప్పకుండా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసేటట్టు మీకు కూడా నేను క్లియర్ డీటెయిల్స్ మా డిపిఆర్ఓ ద్వారా ఇప్పిస్తాను.
అవి కూడా చెప్తే చాలా.